హాయ్, హలో, నమస్తే, welcome back to BHNR channel. నిన్న లైవ్లో అంటారు కదా, ఏమైంది అన్నేడి అని అన్నారు. రేణు అక్క అడిగినావు కదా మరిదిని తీసుకొచ్చి కూర్చునే పెట్టినా. ఇక వీడియోలు అయితే చేస్తాం, మరి మీరు ఎంకరేజ్ చేస్తారా చేయరా చూడాలి.
నన్ను అడిగిరా? ఓలు
అడిగిర్రు చాలామంది నిన్న లైవ్లో.
ఎందుకు?
నీతో కలిసి చేసిన వీడియోలు బాగుంటాయి అట్లా ఇట్లా అని చెప్తేనే మళ్ళీ వీడియోకి నిన్ను తీసుకొచ్చిన.
అవునా, thank you అండి, thank you very much.
అందుకని ఇక మళ్ళీ వీడియోలోకి తీసుకొచ్చిన. మరి మీరు లైకులు ఇచ్చి కామెంట్లు అయితే కింద రాయాలి. ఒకవేళ మా ఇద్దరి ఫన్నీగా మంచిగా నడుస్తున్నాయి అని అనుకుంటే ఇంకా ముందు ముందుకు వెళ్తాం, లేకపోతే డ్రాప్ అయిపోతా నేను రాను నువ్వు చేసుకో అది ఇది అని మాట్లాడుతుండు. ఇక మీరు నిన్న అడిగిరు కదా, సరే ఒక వీడియోనైతే చేద్దామని చెప్పి ముందడిగైతే పట్టుకొచ్చిన. అది చెప్పి ఇక బిగ్ బాస్ గురించి మాట్లాడదామా, దేని గురించి మాట్లాడదాం?
బిగ్ బాస్ గురించి అని నాకు ఆమె ఎట్లా చేసింది?
ఎవలే
ఆమె పేరేంది?
ఎవలే?
గదే ఆమె పేరు ఏదో ఉంటుంది కానీ ఏ కాదు,
రీతా, సంజననా? సంజన గల్రాని, మా కంటెంట్ల రాణి సంజన గల్రాని,
గల్రాని కంటెంట్ల రాని సంజల గల్రాని అట. అయితే
సంజల గల్రాని, సంజన సంజన గర్లాని.
సంజన ఆమె గర్లే కదా.
ఆమె గర్ల వాళ్ళ ఇంటి పేరు గర్లాని.
అయితే ఆమె ఎట్లా చేసింది?
ఎట్లా చేసింది?
ఇప్పుడు బిగ్ బాస్ ఆ లోపల దయాలు పెట్టిర్రు, లైట్ వేసినా కూడా ఓ అయ్యో అనుకుంటా, ఊరి నీ వేషాలు పాడుగాను, నేను చూడలేకపోయినా.
అవును.
ఆ గట్ల అంటే మళ్ళీ లైట్లు వేసుకుని వాళ్ళ లైట్ పని చేస్తే వాళ్ళ భయపడాలి లోపల. ఇక ఆమె అయితే ఏం ఓవరాక్షన్ చేసిందిరా నాయన, చూడలేకపోయినా.
ఓలే ఓలు
ఆమె రీతు
రీతు, రీతు సూపరే.
దెబ్బకే నీ అవ్వ లాంగ్వేజ్ మారిపోయింది.
ఆహా, ఫస్ట్ వచ్చేటప్పుడు లోపలికి వచ్చేటప్పుడు ఎట్లా అన్నది? పులి, ఆడ పులి, టిడిన్ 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 అని కూడా వచ్చింది.
ఆడ పూలాట ఏ పూలాట ఆడు చల్లబడ్డది. అన్నా
అన్నా నీ కాలు మొక్కుతానా నాన్న, బాంచన్నా కాలు మొక్కుతానా, పోతా అన్నా, నువ్వు ఇట్లా ఏకన్నా.
నేను పోతా, నేను పోతా అంటది.
అది భలే ఉంది కదా. కానీ రీతు కామెడీ క్రియేట్ చేసింది.
ఇక
దెబ్బ నువ్వు అబ్జర్వ్ చేసినావు ఒకటి, దెబ్బకు భయాన్ని దెబ్బకు తెలంగాణ బయటకు వచ్చింది.
బయటకు వచ్చేసిందా. మళ్ళా సపరేట్గా ఉండాలి కదా వాళ్ళ లోపల పడ్డోళ్ళు దయాలు అంత అయిపోయినా కూడా పోయేటప్పుడు ఇట్లా పట్టరాలు.
అలా సౌండ్లు వేస్తారటనే, జుమ్ జుమ్ అని సౌండ్లు వేస్తారో మరి.
మళ్ళా ఆమె
తనుజనా?
తనుజ కాదు, తనుజ ఎందుకు ఇంకొక ఆమె
తనుజ పోయింది, దివ్య పోయింది,
దివ్య, దివ్య ఉరి అమ్మ మొగరాయుడా బండరాయుడా ఊరి దేవుడా.
మొగరాయుడు. ఎవ్వనికి ఏది భయపడాలని ఉన్నట్టు పోయింది, సపడక వచ్చింది.
ఆ దయ్యం ఉండని పాము ఉండని ఏదైనా ఉండని రప్పని మీద రప్పని చేసిందిరా నాయన. ఆ పెళ్ళైందా నాకు?
కాలే.
సచ్చినాడు.
సచ్చినవరా నాయన నువ్వు.
ఏ ఎక్స్ప్రెషన్స్ లేవు బయట కూడా ఎక్స్ప్రెషన్స్ ఉండే కదా దేనికి, ఒక భరణి గారితో తప్ప. భరణి గారు మీరు నా దగ్గర కూర్చుంటారా లేరా ఇప్పుడు?
ఆవు, ఎందుకట్లా?
అంతే.
నేను చూసిన కామెంట్లలో ఎఫ్ఐఆర్ నడుతుందని పెడుతున్నారు, ఎందుకు
ఏ అన్నా అంటది, ఎఫ్ఐఆర్లు గిఫైర్లు ఏం లేవు.
మరి ఎఫ్ఐఆర్లు లవడ తొక్క అన్నీ పెట్టిరల్లా?
కానీ ఒక సీన్లా ఏమైందంటే మొన్నగా గేమ్ అప్పుడు అల్లకెంచెలు అటు గోడల మన రంధ్రముంట గోడలకెంచెలి దివ్య వచ్చినప్పుడు హగ్ చేసి కిసిచ్చుకున్నాడు కదా, ముద్దులు పెట్టుకున్నారు కదా, గా సీను చూసి అన్నారు.
అదే మాట.
కానీ ఆ ఎఫ్ఐఆర్లు గిఫైర్లు ఏం లేవు. అన్న అన్న అని పిలుస్తుంది, అన్న అని పిలుస్తుంది. క్యారెక్టర్ పరంగా కాదు కానీ కాకపోతే ఎందుకో భరణి గారిని మొత్తం కంట్రోల్ చేయాలని చూస్తుంది.
మరి ఎందుకు
ఏ ఎట్లా అంటే ఇప్పుడు తను
పోనీ ఈయన ఎందుకు కంట్రోల్ అవుతుండు ఈ పెద్ద మనిషి?
భయపడుతుండు, కామనర్ కదా
ఎవరు
మన ఈమె దివ్య.
కామన్ అయితే ఈయన ఎందుకు భయపడుతుండు?
ఇప్పుడు ఎక్కువ తక్కువ మాట్లాడితే కామనర్ కదా, బయట రాంగ్ పోర్టర్ అయిపోతే ఇడికే నేను మళ్ళీ పోయినా మళ్ళీ పోవాల్సి వస్తుందేమో అని అనుకుంటుండు.
అవునా? మరి అట్లయితే మరి నువ్వు ఇట్లా కంట్రోల్ చేసినట్టు మాట్లాడితే బయట పోట్రు అవుతలేదా?
మరి అదే కదా, సప్పుడు వేయకుంటుండు, గట్టిగా మాట్లాడాలి. నీ ప్రాబ్లం ఏంది, నేను గేమ్ ఆడింది
ఏ అయినా వేస్ట్. ఈ సీజన్ 9 సీజన్ బేకార్ ఉంది.
మిగతా సీజన్లతో పోలిస్తే
నాకైతే ఏం నచ్చలే. ఓ గేమ్లు లేవు, మొత్తం సప్పని, అన్నీ సప్పని ఉన్నాయి. గేమ్లు సప్పనే ఉన్నాయి, అన్ని సప్పనే ఉన్నాయి,
రివ్యూ గట్టిగా చెప్పుకోవడానికి కూడా లేదు.
అన్నీ సప్పనే ఉన్నాయి. ఓ రివ్యూలు ఇచ్చే వాళ్ళు కూడా అంటే ఇచ్చని కూడా అంత టైంలో ఆడ కొన్ని గేమ్ మంచిగా ఉంది అట్లా ఆడిర్రు చెప్దామని కూడా లేదు. ఏంలో నార్మల్గా అంత ఏదో చెప్తూ చేస్తూ అంతే.
ఏయ్ కదులుతుందిడా. అదే నాకు కూడా అనిపించింది గేమ్ పరంగానైతే నిజంగా బిగ్ బాస్ సీజన్ 9 చెత్తగా ఉంది. ఎంత క్రియేటివిటీగా పెట్టినా వీళ్ళు దాన్ని సప్పగానే చేస్తున్నారు. ఆయన క్రియేటివిటీ ఆలోచిస్తుండు, బిగ్ బాస్ అనేటోడు క్రియేటివిటీ, ఆ టీం అంతా క్రియేటివిటీగానే ఆలోచిస్తారు. వీళ్ళ దగ్గరకు వచ్చేసరికి ఏమవుతున్నాయి అంటే ఆ గేమ్ దగ్గర వీళ్ళు అంత ఎక్స్పెక్ట్ చేసినంత గేమ్ వీళ్ళు ఇస్తలేరు, దాన్ని సప్పగా చేసేస్తారు గేమ్ను కూడా. ఇప్పుడు రెబల్స్ ఇద్దరిని ఇచ్చిర్రు, ఇద్దరిని ఇచ్చినప్పుడు వాళ్ళ గేమ్స్ ఒక ఇచ్చిన దానికి కొంచెం ఒక రేంజ్లో ఆడేది ఉండే, మంచిగా అనిపిస్తుండే. మళ్ళీ ఇప్పుడు రీతును పెట్టిండి, వీళ్ళిద్దరితో అవుతలేదని రీతును పెట్టిండు, మళ్ళీ రీతుతో అవుతుంది కదా కొన్ని శాస్త్రులు. ఇమ్ముతో మంచిగా గొడవలు అయితే పెట్టుకుంది, ప్రోమోలో అయితే అదిరిపోయింది. ఇవాళ చూడాలి ఎంత ఎట్లా చేస్తుంది ఏందనేది. రీతు కొంచెం యాక్టివ్ ఉంటుంది గేమ్లో.
ఈ సంజన ఏం పంచాయతీ
సంజనని తీసుకోలే.
కాదు, ఆమె నేనని చెప్పుకుంటుందా? ఎందుకు గేమ్ ఆడనీకి బరువు అయిపోయినా?
సంజనది ఏంటంటే సంజన అట్లా కాదు, సంజన ఏం చేసిరంటే ఫస్ట్ వాళ్ళు గేమ్లో తీసుకోలే, ఎవ్వరు ఏ టీం తీసుకోలే గేమ్లకు, పాపం ఆడదని గేమ్లో తీసుకోలే.
ఎందుకు ఆడదాని?
తీసుకోకపోయేసరికి ఏం చేసిండు బిగ్ బాస్, దాన్ని ఆమెను సంచాలకు ప్రతి గేమ్కు సంచాలకుగా నిర్ణయించిండు. అయితే ఇంట్లోనే ఈ రెబల్స్ ఇద్దరు ఏం చేసిరు, పాల ప్యాకెట్ల దొంగతనం చేయమంటే పాల ప్యాకెట్లు దొంగతనం చేసిరు కదా. ఇక పాల దొంగతనం చేసేసరికి ఈమె దొంగల ముఠ రాని కదా ఫస్ట్ నుంచి.
దొంగలకు అధ్యక్షురాలు, దొంగల ముఠకు అధ్యక్షురాలు ఈమె.
అయితే అయితే భరణి పోయి నువ్వేనా దొంగతనం చేసింది అని అడిగితే ఈమె ఎట్లా చేస్తుంది అంటే యాక్టింగ్, నేనే చేసినా అని అనుకోవాలి వీళ్ళందరూ అని చెప్పి భలే యాక్టింగ్ చేసింది వాళ్ళందరి ముంగట. అంటే నా మీదనే పడాలి, నేను కంటెంట్ క్రియేట్ చేయాలి, నా కెమెరా నా చుట్టూ తిరగాలి, అదొకటి. మళ్ళీ రెబల్ కాదు ఆమె, ఆమె రెబల్ కాదని ఆమెకు తెలుసు. కానీ రెబల్ వీళ్ళందరూ నన్ను రెబల్ అనుకోవాలన్నట్టే.
రెబల్ అంటే ఎవరు?
రెబల్ అంటే ఇద్దరిని రెబల్స్ పెట్టిరు కదా అలా.
అంటే ఎవరు వాళ్ళు?
రెబల్స్ అంటే ఇప్పుడు గేమ్ పెట్టిరు, గేమ్లో రెబల్స్ ఏం చేయాలంటే వాళ్ళు ఎవరినైతే తీసేయాలనుకుంటారో వాళ్ళ కోసం ఒక టాస్క్ క్రియేట్ చేస్తాడు బిగ్ బాస్ లీడర్లు.
రెబల్ అంటే లీడరా?
కానీ అది ఎవరికి తెలియదు, సీక్రెట్. సిఐడి లెక్కనే, సిఐడీలు తెలుస్తాయి అందరికీ. అట్లా వాళ్ళు రెబల్స్ అయితే ఎవరికి తెలియరు, రెబల్స్ ఎవరికి తెలియరు వాళ్ళు. కానీ గేమ్లో నుంచి ఎవరైనా తీసేయాలనుకుంటే తీసేయచ్చు. అది వాళ్ళు ఒక టాస్క్ ఇస్తే టాస్క్ అంటే తీసేయాలి. అట్లా సుమన్ అన్నతో ఒక్కరితో కాకపోతే మళ్ళీ దివ్యని తీసుకున్నాడు. ఇక దివ్య కూడా సప్పసప్పగా ఆడుతుంది, మళ్ళీ స్ట్రాంగ్ ఉన్నోళ్ళని తీసేసింది. కళ్యాణ్ గేమ్ ఆడకుండా తీసేసింది, నిఖిల్ని గేమ్ ఆడకుండా తీసేసింది.
అయ్యో బిడ్డ,
పవన్ ఏమో వీళ్ళందరూ కలిసి
మోసం అయిపోయా బిడ్డకు. నోట్ల మనం వచ్చిరా
ఆర్మీ మంచిగా ఆడతాడేమో అనుకుంటే అట్లా చేసిర్రు. ఇక పవన్ కూడా పవన్ ఏమో అందరు కలిసి ఓట్లు మన ఎలక్షన్లో ఓట్లు గుద్దినట్టు గుద్దిరు అందరు కలిసి.
సర్పంచ్ ఎలక్షన్లో? సర్పంచ్ ఎలక్షన్లు ఇంకా టైం ఉన్నాయి కదా.
సర్పంచ్ అట్లా చేసి
అచ్చా, జూబ్లీహిల్స్ ఎలక్షన్లు అవుతున్నాయి కదా, దానికి దీనికి ఇప్పుడే.
అట్లా ఎలక్షన్లు అందరు వేసి పాపం పవన్ని తీసేసిర్రు. ఇప్పుడు స్ట్రాంగ్ ప్లేయర్స్ అందరు వేయరు, అందరు తుసుతుసుగాలే ఉన్నారు.
అయ్యో బిడ్డ, నోట్ల మన తిరిగారా బాబు మీరు అందరు కలిసి.
ఇక నువ్వు ఈసారి క్యాప్టెన్ ఎవరు కావాలనుకుంటున్నావే? క్యాప్టెన్ ఎవరు కావాలనుకుంటున్నావు?
ఎవలా నేను చెప్పా ఇప్పుడు?
ఎందుకు చెప్పాలి, చెప్తేనే కదా.
ఏం చెప్పా ఇప్పుడు?
నాకైతే తనుజ కావాలని ఉంది క్యాప్టెన్, తనుజ కావాలని ఉంది.
ఇంకా ఏమంటారు? ఎవరైతారా?
ఇమ్ము ఆల్రెడీ క్యాప్టెన్ అయిండు, ఇమ్ము క్యాప్టెన్ అయిండు.
అయింది కదా.
కానీ నాకు తనుజ క్యాప్టెన్సీ చూడాలని ఉంది, ఎందుకంటే రేషన్ మేనేజర్గా లొల్లి పెట్టుకుంది కదా ఫుల్ అందరితోని.
క్యాప్టెన్ అయితే ఇంక మొత్తం గాలిలో ఎగురుతుంది.
అందుకని క్యాప్టెన్ అయితే ఎట్లుంటుంది,
కాదు, నువ్వు రేషన్ మ్యారేజ్కి ఆమె సగం గాలిలోకి ఎగిరింది.
రేషన్ మేనేజర్గా అంటే అది ఒకరి కింద.
అరే ఆగా, రేషన్ మ్యారేజ్కి నువ్వు ఆగుతావా?
నీకేం తెలుసు, నువ్వు చెప్తా, నేను చెప్తా, నేను చెప్తా.
నువ్వు చెప్పదాకి నువ్వు కథలు పడకు, కథలు పడకు, ఆగు.
అయ్యో రక్తం వస్తుంది ఇట్లా నాకు కొడితే.
మరి ఆగుతలే పని అవుతలే చెప్పదాకా మళ్ళీ
ఇదే గృహ హింస చట్టం కింద నేను అరెస్ట్ చేపిస్తా. వీడియో కూడా ఉంది నా దగ్గర ప్రూఫ్, వీళ్ళందరూ ఉన్నారు చూస్తురు,
చెప్పుకో, పెట్టుకో, వాళ్ళు పెట్టుకుంటావు. మళ్ళీ చెప్తా ఆగుతలేవా?
చూసిరా? ఇగో
మరి ఆమె ఈ రేషన్ మేనేజర్ ఉంటేనే మొత్తం సగం సగం గాలిలో సింగ సింగ ఎగిరింది. ఇప్పుడు ఇంకా క్యాప్టెన్ అయితే మొత్తం బాబా సాహెబ్ లెక్క గాల్లో ఉండి చెప్తా అన్ని పనులు.
అదే నేనే
కానీ ఈమె ఆట ఆడుతుంది పాపం, ఎందుకు అట్లా మళ్ళీ?
హోలు
ఇప్పుడు క్యాప్టెన్ పాపం కానీ చంపుతుంది కదా
ఓల్ని కళ్యాణ్
కళ్యాణ్ కాదు, వాని పేరేంది, హిందీ
గౌరవ్ని ఆడిస్తుంది నిజంగానే.
గౌరవ్.
తెలుగు రాదన్నావా మరి గట్టిగా మాట్లాడలేను కానీ మస్తు ఆడిస్తుంది.
గట్టిగా మాట్లాడి పాపం ఏం మరీ ఓవర్ ఎత్తుంది, ఇది మామూలు ఓవర్ కాదు. నాసోనైతే అదే బాత్రూంలో మొత్తం బాత్రూమ్ అయిపోతుంటుంది
<laughs> అట్లా కాదు, గుద్ది గుద్దొద్దు నువ్వైతే. <laughs>
పాపం. ఆ వంట తర్వాత ఎత్తా అంటే బాత్రూమ్ కడగమంటుంది, లేకపోతే ఫుడ్ క్యాన్సల్ అంటారు.
ఫుడ్ క్యాన్సిల్ అంట.
దాని ఇంటికి వచ్చిందా ఆమె వాళ్ళు అయ్యారా ఫుడ్ పెట్టడానికి క్యాన్సల్ అని చెప్పడానికి?
<laughs> ఫుడ్ క్యాన్సిల్ అట. అంటే కెప్టెన్ కదా, కెప్టెన్ ఫుడ్ క్యాన్సిల్ చెప్పి బిగ్ బాస్ పంపించినా సరే కెప్టెన్కి హక్కు ఉంటుంది, బంద్ చెప్పిస్తుంది.
వారం మొత్తం ఫుడ్ క్యాన్సల్ అట. అయితే వాళ్ళు ఏమనిపించిందా ఏమన్నా? అవునా, బాగా చెప్తే చక్కగా వాడు చదువుకుని ఇంటికి పోతాడు. ముళ్ళ మూడు చదువుకుని అవు
ఇంటికి పోతే వాళ్ళ ఇంటికి పోతే వాళ్ళ క్లాసే నెల వార వారానికి పైసలు ఎట్లా వస్తాయి?
తిండి పెట్టుకుని ఎట్లుంటాడు వాళ్ళ లోపల.
ఉండాలి, అదే బిగ్ బాస్.
అవునా, ఓహో నా మూడు తీరుంది ఇప్పుడు బిగ్ బాస్, ఇక అది బిగ్ బాస్. ఇక
మళ్ళీ నేను పోతే నేను కూడా తిండి తినకుండా ఉండాల్సి వస్తుందేమోనే.
అది చెప్తున్నా కదా, అన్ని సీజన్లు వేరే, ఈ సీజన్ వేరే.
4 కిలోలు తగ్గొస్తాయి ఈజీగా.
ఈ సీజనే మూడు తీర్లు ఉంది. ఇంకా దానిలో ఇంకా మళ్ళీ వానికి పాపం ఆ పోరానికి అన్నం పెట్టరాట. మన ప్రతి దాంట్లో అన్నీ అది చేస్తారని ఇన్సల్ట్ చేసినట్టు మాట్లాడతారని.
అవును, తెలుగు రాదని చెప్పి ఇన్సల్ట్ చేస్తారు.
అదే మొన్నే మా ఐస్ క్రీమ్ ఏం వేసింది, నీకు లేదు దగ్గరకు పోయినాక నీకు లేదు ఏమో ఏమి ఇంటికి తెచ్చినట్టుగా మస్తు బిల్డప్ ఇస్తుంది ఆమె. ఫస్ట్ ఆమె బయట పంపించేసారు అందరూ కొట్టేసి.
దివ్యాను రాలేదు నామినేషన్లకు, కొత్త మామ పంపిద్దురు, అందరికి ఉన్నది.
ఈసారి రాకుండా నెక్స్ట్ టైం వేసి పడేసారు, వేసేసి దాన్ని బయట పంపించేసారు.
తనుజను కూడా ఇన్ని రోజులు నామినేషన్ చేయనీకి దొరకలేదని ఇప్పుడే తనుజ నామినేషన్లకు వేసింది. అసలు కన్నింగ్ గేమ్ అంటే కన్నింగ్ గేమ్ ఆడుతుంది దివ్యానైతే. నాకైతే శివర్ అవుట్కొస్తుంది.
ఈ నెక్స్ట్ వీక్ పోతుంది, కంపల్సరీ పోతుంది నెక్స్ట్ వీక్, ఏం టెన్షన్ పడకూడదు, తీసి పడేసారు.
పోవాలే మరి, ఎందుకు గట్లా ఆడితే.
ఎందుకంటే మరీ ఓవర్ అవుతుంది. ఇప్పుడు వాళ్ళు మన తెలుగు వాళ్ళైనా బయట వాళ్ళైనా ఏ కన్నడ అయినా ఎవరైనా సరే మన ఇండియాలో కదా, పాకిస్తాన్ కాదు కదా.
మరి
అసొంటప్పుడు మనోళ్ళు మనోళ్ళు అని ఆడాలి కానీ అంటే మన చెక్ కాకపోతే ఎట్లా పడితే అట్లా మాట్లాడు, ఎట్లా పడితే అట్లా చేస్తావా?
అది
ఫుడ్ పెట్టడానికి నీకు నీ ఇంటికి ఇచ్చినట్టే చెప్తున్నాం, ఇంటికి ఇచ్చినట్టుగానే. పాలు అడిగితే పాలు లేవంటది పాప, మా పాలకడలు పెట్టుకునే
పాలంటే దొంగతనమైనాయి అవి, నిజంగానే లేవు హౌజ్లా. వీళ్ళ దొంగతనం చేసి పంపించేసారు కదా బిగ్ బాస్కి.
చేసింది ఎవరు?
వాళ్ళు ఎందుకు చేసిర్రు? బిగ్ బాస్ ఏమన్నాడు, రెబల్స్కి ఒక టాస్క్ ఇచ్చిండు. ఇప్పుడు నీకు టాస్క్ ఇస్తాడు బిగ్ బాస్లో హౌజులకు పోయినాక, నువ్వు న్యాయం చూస్తావా టాస్క్ చూస్తావా? టాస్కే కదా చూడాల్సింది, మరి టాస్కే చూసిర్రు వాళ్ళు కూడా.
మళ్ళీ వాడిని కూర పట్టి
అది అది గేమే, అది ప్లానింగ్ అంటే అదే కదా, నీకేం తెలుసు?
కట్ట ఎట్లుంటుంది? ఎడికలు వచ్చిందిరా.
ప్లానింగ్ అంటే అట్టాగే ఉంటుంది కదా. మీరేమంటారు? అది ప్లానింగే కదా, గేమ్ ప్లానింగే కదా
గేమ్ ప్లానింగ్ అయితే ఆ పోరం తిట్టడం అవసరమా?
అది.
ఆ పోరంతో పెట్టుకున్న అవసరమా?
అట్లాంటప్పుడు ఆ పోరడు కూడా ఎగబడాలి కదా.
ఆ పోరానికి తెలుగు రాదు కదా, తెలుగు వచ్చింటే అట్లా దౌడ గమ్మ ఎత్తుండే. అలా కొడతారు. కన్నడ బిగ్ బాస్ ఎట్లా కొడతారు?
తెలుగు అందులో నడుతుంది, మన తెలుగు బిగ్ బాస్లో నడవదు.
కన్నడ బిగ్ బాస్ ఏమో ఫుల్ పొట్టు కొడతారు అనుకుంటారు, మొత్తం గుద్దుకుంటారు ఎట్లా పడితే అట్లే.
తెలుగు బిగ్ బాస్ నిజమే నిజమే ఫ్రెండ్స్, ఇదైతే కన్నడ బిగ్ బాస్లా కొట్టుకుని తిట్టుకుంటారు.
గట్ల ఉండదు ఇలా.
మళ్ళీ హిందీ బిగ్ బాస్లో అయితే లిప్లు లిప్ కిస్లు ఇచ్చుకుంటారు. అదేం బిగ్ బాస్లో ఏమో, మన బిగ్ బాస్ అని ఏమనిపిస్తుంది అంతకింతకు. కనీసం రీతుని ఇట్లా నూకేయంగానే మోకాళ్ళ మీద పనిష్మెంట్ ఇప్పించిండు మన నాగార్జున సారు. ఆ తీరుగా చూస్తే
నాగార్జున కాక మొక్కల పర్సెంట్ అని ఆపుకున్నాడు ఇప్పుడు.
ఊకున్నాడు, తగ్గింది కదా, చాలా తగ్గినాయి అప్పటికిప్పటికి.
సానా కాదు ఇది, ఈమె కంట్రోల్ చేస్తుంది కదా, ఈమె పేరేంది, మధ్యలో ఇట్లా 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 గ్యాప్ పెడుతుంది ఇట్లా.
దివ్యానా? దివ్య ఎందుకు కంట్రోల్ చేస్తుందంటే దివ్యాకు
ఈమెకేం పంచాయతీ అవుతుందో నాకు అర్థమవుతుంది. ఈమెకేం బాధ అవుతుంది? ఈమెకి లేరానా?
ఈమెకు లేరని కాదే, నువ్వు మొత్తం మొత్తం చూడవు. ఏమైందంటే మొన్న నాగార్జున ముందు ఒప్పుకుంది వాళ్ళిద్దరిని దూరం పెడతాని.
ఏమని
ఆ దూరం పెడతాను ఒప్పుకున్నందుకు వాళ్ళిద్దరిని ఇప్పుడు దూరం ఉంచుతుంది.
పాపం ఏడబట్టి నిన్న
వాళ్ళిద్దరా? అదే అదే ఆ పాట పెట్టుకోమను.
ఆ పిల్ల ఆడిపోయి పెడుతుంది, పోడు ఇటు పోయి పెడుతుంది.
అదే పాట ఏంటి ఉంటుంది కదా, జయంలో ఇంకేదో పాట చెప్పు ఒకటి. జయంలో ఇట్లేదో ఉంటుంది కదా,
పరుగులు తీ పరుగులు తీ
పరుగులు తీర్చరం కాదే, ఓడిపోయేది ప్రేమ అనుకుంటే ఏదో ఉంటుంది అన్నీ. మాటలే నాకు కరువయ్యా కాదు, ఏం పాటనే
గదే మాటలే నాకు కరువయ్యాయ ఇద్దరి మధ్య దూరం పెరిగైనా.
అట్లా అట్లా ఒక పాట వాళ్ళ మధ్యలో క్రియేట్ చేయొచ్చు ఇక. అది అయితే ఎందుకు
కానీ పాపం తగులుతుంది ఆమెకి. ఈ పోరి పాపం తగులుతుంది, ఆ పోరి పాపం ఈ పోరికి తగులుతుంది, ఈ పోరిని పాపం ఆ పోరికి తగులుతుంది.
ఏ
ఎందుకంటే ఒక జంట విడదీసింది.
ఒక జంటను విడదీసిందంటావా? అది నాకు
ఆ పోరగాళ్ళ పాపం మట్టిగా పోదు, ఆ ప్రేమ జంటల పాపం మట్టిగా పోదు.
ఓయమ్మో, పాప పుణ్యాల కాడికే పోయిండు మావాడైతే. నిజంగానైనా పాపం తగులుతుంది ఈ విషయంలో మీరు ఖచ్చితంగా కామెంట్ అయితే ఇయ్యర్రి. నాకైతే ఏమనిపించిందంటే వాళ్ళని అట్లా చూసినాక, వీళ్ళు ఎన్నన్నా చేయని, ఎందరన్నా కంట్రోల్ చేయని, వీళ్ళు కంట్రోల్ గారు. వాళ్ళు మాట్లాడుకోవద్దంటే సింపుల్గా తినబెట్టుకుంటుర్రే.
ఇంకా అదే మరి
మాట్లాడుకోవద్దు అంటే కానీ తినబెట్టుకోవచ్చట. రీతక్క చెప్తుంది, మాట్లాడుకుంటున్నాము ఏమన్నా తినబెట్టుకుంటున్నాము, నాతో మాట్లాడితే ప్రాబ్లం, తినబెడితే నీకేం ప్రాబ్లం అని అన్నది. ఇచ్చి పడేసింది
మంచిగా ఇచ్చింది, కడసలకి ఇచ్చిందా?
కరసలకు.
రేపు బస్సు, రేపు హెల్మెట్ అయినాక బస్సులో పోవాలి కదా, కార్లో హెల్మెట్ అయినాక కార్లో పోతే
ఎలిమినేట్ అయినాక కార్లో పోతుంది కదా. ఎలిమినేట్ ఏంది ఇది? ఎలిమినేటా ఎమిలినేటా?
ఎలిమినేటా? ఎమిలినేటా? ఎలిమినేటే.
ఏదో ఒక నెట్ది
పోయినాక కార్లో పోవడం.
ఏ నెట్ అయితే నేట్ అవుతుంది, ఈసారి అవుతుంది. టెన్షన్ పడకు. నేను కూడా ఎత్తా.
నువ్వు కూడా ఓటైతే ఎలిమినేట్ కారే.
ఎత్తా ఓటు. ఓటు అయ్యా అంటున్నా, అదే తీసేయనికి ఎత్తా అంటున్నా.
తీసి నీకు వేసేది ఏముండదు, తీసి నీకు వెయ్యనేయద్దు.
ఇది ఎక్కడ పంచాయతీరా?
నువ్వు కావాలనుకున్న వాళ్ళకి ఎత్తే చాలు, వెళ్ళాలనుకున్న వాళ్ళు ఆటోమేటిక్గా వెళ్తారు. ఈసారి ఎలిమినేట్ అయ్యేది సాయి, కసాయి సాయి. నా ఒపీనియన్ ప్రకారం ఓటు పోల్ ప్రకారం కూడా ఓటింగ్ తక్కువ ఉంది సాయికి.
సరే
మీరు ఎవరైతే బాగుంటుందని అనుకుంటున్నారు? నువ్వు ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నావు?
ఎవడన్నా వంతి
ఉన్న దాంట్లో చెప్పాలన్నా భరణి ఉన్నాడు, తనుజ ఉంది, అవును దివ్యనా?
ఈమె పోవాలి. అదే
ఓట్లలో లేదే, ఎలిమినేషన్లో లేదు.
ఓట్లలో లేదంటారు, ఎలిమినేషన్ లేదంటారు.
ఎలిమినేషన్ లేదు ఎట్లా పోతుంది? ఎలిమినేషన్లో ఉండాలి.
అయితే వాడు వంతి ఇక పోయిరారా నువ్వు ఇంటికి పోయి.
అవును కసాయి పోతాడు, కసాయి సాయి పోతాడు. ఎందుకంటే తనుజ మీద ఓ ఎగిరిండు కదా, తనుజ మీద ఎగిరితే ఎవడైనా బయటికి పోవాల్సిందే. ఇది ఫిక్స్, ఫైనల్, జరిగేది అదే, రాసి పెట్టుకోండి,
సరే.
సరేనా? ఇది రివ్యూ. మావాడు ఇంకా కామెడీ
ఏ మీరు చూస్తురు, లైకులు చేస్తలేరు. మీరు చూసి లైకులు చేసి ఫాలో చేయకున్నా, ఫాలో చేయకున్నా
పెరగన్న చేయండి కనీసం.
మీ లవర్ల మీద ఒట్టే, మీ మొగాళ్ళ మీద ఒట్టే.
అయ్యో
వీడియో స్కిప్ చేసినా మీ మొగాళ్ళ మీద ఒట్టే, మీ లవర్ల మీద ఒట్టే, అందరి మీద ఒట్టే, మీ నాయనల మీద కూడా ఒట్టే,
మొగుళ్ళు చూస్తే
మీ పిల్లల మీద ఒట్టే.
అదే కొందరు అనుకుంటారు అమ్మయ్య పెళ్ళం మీద ఒట్టే కదా అని స్కిప్ చేస్తారు. పెళ్ళం ఉండం కూడా గర్ల్ ఫ్రెండ్ ఉంటుంది కదా కొందరికి.
అంటే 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 కొందరికి డ్రమ్ములు అవి ఇవి ఉన్నాయేమో మరి, డ్రమ్ములు కుక్కర్లు మిక్సర్లు ఏమైనా పెట్టి దాచిపెట్టిరేమో, అసలు చేస్తారు.
ఇది మరి వీడియో. మీరైతే జస్ట్ ఫన్, ఇదంతా కామెడీ కోసమే, ఎవరిని ఉద్దేశించి కాదు, దేన్ని ఉద్దేశించి కాదు, ఇది కామెడీ అంతే. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, BHNR channel please subscribe, like, share, comment. తీసుకురమ్మన్నారు తీసుకొచ్చిన, మరి సపోర్ట్ చేయాలి.
గంట గట్ట కొట్టుర్రి.
గంట కొట్టి పూజ చేయర్రి. తీసుకొచ్చిన నిన్న లైవ్లో అడిగిరు మీరు ఏడి అని, తీసుకొచ్చిన. ఓ అమెరికా తమ్ముడు వచ్చిండు, కామెంట్ అయితే చేయి, కామెంట్ చేయి.
వచ్చేసింది
యా రేణుక మరి లైక్ అయ్యి వచ్చిండు మరిది, సరేనా?
రేణు కలెక్షన్స్. సరే ప్రమోట్ చేస్తుంది.
బాయ్.